ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాం. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఇతరులకు కూడా తెలియజేయండి. ఈరోజు మన దేవుని వాక్యంలో నుంచి యుద్ధము యెహోవాదే, అది నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం. యెహోవా నీ పక్షంగా యుద్ధము చేయను. మరలా ఒకసారి, యెహోవాని మీ పక్షంగా యుద్ధము చేయను. ఇక్కడ యుద్ధాలు రెండు రకాలండి. ఒకటి కనబడే యుద్ధాలు, కనబడని యుద్ధాలు. కనబడే యుద్ధాలు మనం చూసుకున్నట్లయితే ఒక దేశానికి ఇంకో దేశానికి యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. కనబడని యుద్ధాలు కూడా ఉన్నాయి. స్పిరిచువల్ వార్ అంటారు దాన్ని. అది కనబడదు మనకు, కానీ మన వెనక సాతాను పనిచేస్తూ ఉంటుంది. ఇక్కడ మనం మొట్టమొదటిగా చూసినట్లయితే ఇక్కడ కనబడే యుద్ధాల గురించి మనం చూసుకుంటాము. నిర్గమకాండము పదిహేను అధ్యాయము మూడో వచనం, యెహోవా యుద్ధము యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకు పేరు. ఇక్కడ చూసినట్లయితే దేవుడు మన పక్షంగా యుద్ధం చేస్తాడు, ఆయన పేరు యెహోవా. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే యెహోషువ గ్రంథము మూడో అధ్యాయము పదో వచనంలో చూసినట్లయితే, మీ దేవుడైన యెహోవా మీకు మీకు ఇచ్చిన మాట చొప్పున తనే మీ కొరకు యుద్ధము చేయవాడు. ఇక్కడ మన పక్షంగా ఎవరు చేస్తారంటే దేవుడే. దేవుడు మన పక్షంగా ఉండి యుద్ధం చేస్తాడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బైబిల్లో నుంచి దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పదహారు అధ్యాయం నుంచి ఇరవై మూడు వచనాలు చూసుకున్నట్లయితే, దానియేలుని సింహము గృహలో వేయబడినాడు. సింహము గృహలో సింహము దానియేలు పక్కనే ఉంది. దానియేలుని ఏం చేయట్లేదు. దానియేలు మాత్రము ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇరవై మూడు వచనం లాస్ట్లో చూసినట్లయితే ముందు కూడా ఏ హాని ఆయనకు కలగలేదు. దేవుడే సింహపు నోర్లు మూపించాడు. ప్రార్థన ఎంత చూడండి, సింహాన్ని నోరును మూపించాడు. ఈ మధ్యన తిరుపతిలో ఒక అతను జూ పార్క్ చూడడానికి వెళ్ళాడండి. జూ పార్క్ చూడడానికి వెళ్ళి ఆడ ఎవరు చెప్పకుండా లోపలికి వెళ్ళిపోయాడండి. సింహము ఆ గృహలోకి వెళ్ళిపోయాడు. అక్కడ అవి చూసి అతన్ని వెంటాడి చంపేస్తాయి. ఈ మధ్య న్యూస్ అది వచ్చిందండి. ఇక్కడ చూసినట్టయితే దానియేలుని సింహం ఏం చేయట్లేదు.
దేవుడు ఆయన పక్షంగా ఆడ యుద్ధం చేసినట్టు చూస్తున్నాం. సింహాన్ని నోరును మూయించాడు. సింహం ఏమి అనడానికి లేదు అక్కడ. ఇక్కడ దేవుడు ఆయన పక్షంగా ఉన్నాడు. దేవుడు ఆయన పక్షంగా ఉన్నాడు కాబట్టి ఆయనకి ఏం కాలేదు. అదేవిధంగా దాని గ్రంథం దానియేలు గ్రంథము మూడో అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వచనాలు చూసుకున్నట్లయితే షర్జ షర్జక్ మెషక్ అబేద్నెగో వాళ్ళని రాజాజ్ఞ అతిక్రమించడం వల్ల వాళ్ళు వేడిమి గల అగ్నిగుండంలో పడవేయబడినప్పుడు వాళ్ళు ఏమాత్రము మాట తప్పలేదు. నేను మీదే దేవుణ్ణి, యెహోవా దేవుణ్ణి మేము సేవిస్తామంటే వాళ్ళు ఆ మాట ప్రకారం ఉన్నారు కాబట్టి వాళ్ళు అగ్నిగుండంలో వేసినప్పుడు వాళ్ళకి ఏం కాలేదు. అక్కడ వాళ్ళ బట్టలు కూడా ఏం కాలేదు. అదేవిధంగా మనం వాక్యం చూసినట్లయితే ఎంతో వెడిమి అక్కడ పెంచినట్లు చూస్తున్నాము. ఎంతో హార్ట్ ఇంక్రీజ్ చేసినా కానీ వాళ్ళకి ఏం కాలేదు. ఎందుకంటే దేవుడే వాళ్ళ పక్షంగా నిలబడ్డాడు. నాలుగవ వ్యక్తిగా నలుగురు నలుగురు కనబడుతున్నాడు రాజుకి. అక్కడ ఏం కాలేదు వాళ్ళకి. కాబట్టి వాళ్ళ పక్షంగా దేవుడు ఉన్నాడు. వాళ్ళ పక్షంగా దేవుడే యుద్ధం చేశాడు. అక్కడ మనము కనబడే వాటి గురించి మనం చూసుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు మనము కనబడని వాటి మీద యుద్ధము చూస్తాము. అదే స్పిరిచువల్ వార్. యేసుక్రీస్తు ప్రభు ఫార్టీ డేస్ ఫాస్టింగ్ ఉన్నాడు సాతాన్ని జయించడానికి. ఆయన fast day forty days fasting అయిన తర్వాత సాతానుడు వచ్చి యేసు ప్రభుని శోధించిన తర్వాత సాతాను ఓడిపోయాడు అక్కడ. ఇక్కడ స్పిరిచువల్ వార్ గురించి మనం చూస్తాము. కనబడే యుద్ధాల గురించి చూస్తున్నాము ఇంతకుముందు. ఇప్పుడు కనబడని యుద్ధాల గురించి, సాతాను వెనకుండి అనేకమైన వాటి గురించి సాతాను పడగొట్టాలని చూస్తుంటాడు. కానీ స్పిరిచువల్ వార్ గురించి మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు ఫార్టీ డేస్ ఫాస్టింగ్ ఉండడం వల్ల సాతాన్ని జయించగలిగినాడు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సాతానుడు కుటుంబంలో నెమ్మది లేకుండా చేస్తున్నాడు. కుటుంబంలో తల్లికి తండ్రికి, అదేవిధంగా తల్లికి కూతురికి గొడవలు, సమాధానం లేకుండా చేస్తున్నాడు. సమాధానం లేకుండా ఉంది కుటుంబాల్లో. ఎక్కడ చూసినా సమాధానం లేకుండా చేస్తున్నాడు. చర్చిల్లో కూడా సమాధానం లేకుండా చేస్తున్నాడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీని వెనక సాతానుడు పనిచేస్తా ఉన్నాడు. అదేవిధంగా ప్రార్థన చేయాలంటే ప్రార్థన చేయకుండా చేస్తాడు. ఎవరో ఒకరు మనం ప్రార్థన చేసే సమయానికి మన ఇంటికి ఎవరో ఒకరు వస్తారు. వాక్యం చెప్పే వాక్యం చదివే సమయానికి మన ఇంటికి ఎవరో ఒకరు వస్తున్నారు. ఇక్కడంతా కూడా సాతాను పనిచేస్తా ఉన్నాడు. స్పిరిచువల్ వార్ గురించి మనం చూసుకుంటున్నామండి.
కనబడని యుద్ధాలు కనబడదండి మనకు, సాతాను వెనక పనిచేస్తుంటాడు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే హాస్పిటల్లో చూసుకున్నట్లయితే అనేక మంది రోగులు రోగులను చేస్తున్నాడు సాతాను. అదేవిధంగా కుటుంబంలో ఎంతో బిజీగా పెట్టేస్తున్నాడు, వాక్యానికి విలువ ఇవ్వకుండా, వాక్యాన్ని చదవకుండా, ప్రార్థన చేయకుండా. అదేవిధంగా సినిమాలు ఎక్కువ సినిమాల మీద ఆధారపడిపోతున్నారు. సినిమాలని దేవుడి మీద ఆధార ఆధారపడకుండా సినిమాల మీద ఆధారపడుతున్నారు. త్రాగుడుకు బానిస అయిపోతున్నారు. ఉదయకాలం నుంచి సాయంత్రం వరకు త్రాగుడుకు బానిస అయిపోయారండి జెంట్స్. చాలామంది కుటుంబంలో ఇదే సమస్య ఉందండి. త్రాగుడు త్రాగుడుకు బానిస అయిపోయారు, సీరియల్కి బానిస అయిపోయారు. సీరియల్ అండి, అనేకమైన సీరియళ్ళు, వంటలు ఆపే వంటలు పని చేయట్లేదు. వంటలు ఇప్పుడు బయట చూస్తున్నారంటే కర్రీ పాయింట్స్ ఎక్కువైపోయినాయి. ఎందుకంటే వంటలు ఎవరు చేయట్లేదు, అంతా కూడా కర్రీ అంతా కూడా సీరియల్ మీద పడిపోయారు, సినిమాల మీద పడిపోయారు, పని చేయట్లేదు. ఇంట్లో టీవీల మీద పడిపోయారు, సినిమాల మీద పడిపోయారు. సాతాను పనిచేస్తున్నాడు వెనకంతా కూడా. ఇది వీటి వీళ్ళ వీళ్ళ వెనక సాతాను పనిచేస్తున్నాడు. ఈరోజు మన స్పిరిచువల్ వార్ గురించి మనం చూసుకుంటున్నాం. వీటికన్నిటికీ కారణం సాతానుడు. సాతానుడు పనిచేస్తున్నాడు అండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పన్నెండో వచనం చూసిన చూసినట్లయితే, ఎలా అనగా మనం పోరాడినది శరీరంతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమందున్న దురాత్మలతోనూ సమూహములతోనూ పోరాడుచున్నాము. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే సాతానుడు వెనకుండి పనిచేస్తున్నాడు. కానీ మనం ఎప్పుడైతే ప్రార్థన చేసి మనం దేవుడి మీద ఆధారపడతామో మన పక్షంగా దేవుడే యుద్ధం చేసి మనల్ని గెలిపిస్తాడు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.